సంబంధించిన సర్పంచ్లే లేరు, దాదాపు డెబ్బై ఎనభై శాతం దగ్గర. ఎందుకు ఆ భరోసా ఇవ్వడానికి మేము ప్రయత్నం చేసామంటే, it's irrespective of politics, irrespective of political benefit, irrespective whether N D A is there or not. అక్కడ తెలుగుదేశం ఉందా లేదంటే భారతీయ జనతా పార్టీ ఉందా, జనసేన అని కాదు, ఏ పార్టీకి సంబంధించిన గ్రామం మటుకు గ్రామం, అది పంచాయతీ పంచాయతీ. ఆ పంచాయతీ సర్పంచ్కి ఇవ్వాల్సిన మర్యాద కానీ, ఎంపీపీలకి ఇవ్వాల్సిన మర్యాద కానీ, ఎంపీటీసీలకి ఇవ్వాల్సిన మర్యాద కానీ, జెడ్పీటీసీలకి ఇవ్వాల్సిన మర్యాద ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the party, పార్టీలకి అతీతంగా అది ఇవ్వడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. అదే మేము చూపిస్తా ఉన్నాం ఇక్కడ దాకా. సో మేము దాంట్లో భాగంగానే ఈ రోజున ఈ గ్రామస్థాయిని, గ్రామాలను బలోపేతం చేయాలి. పంచాయతీరాజ్ వ్యవస్థని గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిన దాన్ని తిరిగి దాన్ని ఆ నిర్లక్ష్య ధోరణి నుంచి కాపాడాలి. తీసుకోవాల్సిన నిర్ణయాలన్నింటినీ కూడా ఇవాళ గత ప్రభుత్వం వాళ్ళు తీ రావాల్సిన నిధుల్ని అన్నీ నిర్వీర్యం చేసేసింది, తీసుకోవాల్సిన నిర్ణయాలన్నింటినీ నిర్వీర్యం చేసింది. పదిహేనవ ఆర్థిక సంఘం ద్వారా మంజూరైన నిధుల్ని సమర్థవంతంగా పంచాయతీలకు వినియోగించలేకపోయారు. అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సకాలంలోనే వెయ్యి నూట ఇరవై ఒక్క కోట్ల రూపాయలు నేరుగా పంచాయతీలకి బడ్జెట్ విడుదలలో ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన రోజు నుండి ప్రతి అడుగు పంచాయతీలని బలం బలోపేతం చేసే దిశగానే మనం ముందుకెళ్తా ఉన్నాం. సర్పంచుల ఆత్మగౌరవాన్ని పెంపొందించేందుకు ఇందాక చెప్పినట్టుగా జాతీయ పండుగలైనటువంటి స్వాతంత్ర మరియు గణతంత్ర దినోత్సవాల నిర్వహణకు మంజూరు చేసిన నిధుల్ని వంద నుండి పదివేలకి మరియు రెండు వందల యాభై నుండి పాతిక వేలకి పెంచాం. మునుపటి ప్రభుత్వంలో ఉపాధి హామీ పథకం కింద గ్రామ అభివృద్ధిలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఎలాంటి పనులు జరుగుతున్నాయనే దానిపైన స్పష్టత ఉండేది కాదు. కానీ మన ప్రభుత్వం రాగానే ఉపాధి హామీ పథకాన్ని పారదర్ పారదర్శకంగా అమలు చేస్తూ సోషల్ ఆడిట్స్ చాలా సమర్థవంతంగా నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు ఉపాధి హామీ పథకం కింద అరవై నలభై ఆరు లక్షల తొంభై నాలుగు వేల కుటుంబాలకు చెందిన డెబ్బై ఐదు లక్షల ఇరవై మూడు వేల మంది ఉపాధి ఉపాధి ఒక ఇక్కడ కూలీ అని రాశారు. నాకు ఈ పదం కొంచెం ఇబ్బందిగా ఉంది. అంటే బేసిక్ అసలు ఇంగ్లీషు, నేను అనేది శ్రామికులు అనే పదం, లేదంటే నేను దీనికి ఒక పదం పట్టుకున్నాను దీనికి, అంటే గ్రామ వికాస నరేగా శ్రామికులు అనే పదం నాకు ఇష్టంగా అనిపించలేదు. పల్లెల్ని నిర్మించే కార్మికులు, లేదంటే గౌరవం ఇవ్వాలి, అంతేగాని ఏదో ఉపాధి మన కూలీ ఇస్తున్నాం డబ్బులు వెళ్ళిపోయిన అలా ఉంది. అందుకని దయచేసి దీన్ని ఒకసారి, ఎందుకంటే పిఆర్ డిపార్ట్మెంట్ లేదంటే న్యూస్ పేపర్స్లో అన్నిటి కూడా ఉపాధి హామీ కూలీ, ఉపాధి హామీ కూలీ అంటే కూలీ కూలీ అనే పదం బ్రిటిష్ వాళ్ళ నుంచి వచ్చింది. మనల్ని భారతీయుల్ని చైనీస్ని బయట తోటలు పనిచేయడానికి అది చాలా డిరగేటరీ టర్మ్. అందుకని దయచేసి ఆ పదం మనం వాడొద్దు, అందరినీ మార్చలేం కానీ దయచేసి ఈ పదం ఆ పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, ఉన్నతాధికారులకు కూడా నా విజ్ఞాపన.
ఇంకొక కొత్త ప- పదం ఏదైనా పట్టుకుని నరేగా శ్రామికులను అన్నా అనండి, లేదంటే గ్రామ వికాస శ్రామికులు అనండి, శ్రామికుడు అనే పదం వాడండి దయచేసి. అందుకని ఈ ఉపాధి హామీ కింద గ్రామాభివృద్ధికి ఎలాంటి మనకి ఆ, ఈ ఉపాధి శ్రామికులకి వారి సొంత గ్రామాల్లో ఉపాధిని కల్పించాం. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఇరవై నాలుగు కోట్ల ఇరవై మూడు లక్షల పని దినాలను ఐదు లక్షల పదివేల కుటుంబాలకు వంద రోజులు పని కల్పించాం. మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పంచాయతీరాజ్ వ్యవస్థకు జీవనాడైనటువంటి గ్రామ సభలను చిత్తశుద్ధితో సమర్థవంతంగా నిర్వహించగలుగుతున్నాం. గ్రామ సభల ద్వారా గ్రామ స్థాయిలో ప్రజల అవసరాలను గుర్తించి ప్రాధాన్యతతో కూడిన నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఇలాంటి దృఢ సంకల్పంతో ఒక్కసారి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డును కూడా మనం సాధించాం. గ్రామ సభలో తీసుకున్న నిర్ణయాలను పల్లె పండుగ ద్వారా పూర్తి చేసిన పనులు మీ దృష్టికి తీసుకొస్తాం. నాలుగు వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు నిర్మించాం. ఇరవై ఒక్క వేల ఐదు వందల అరవై నాలుగు గోకులాలు నిర్మించాం. పన్నెండు వేల తొమ్మిది వందల యాభై నీటి తొట్టులని, అంటే మనకి ఆ, మూగజీవాలు కావాల్సిన నీటి సౌకర్య నీటి తొట్టుల్ని నిర్మించాం. ఇరవై వేల ఇరవై రెండు వందల ఎనభై ఆరు ఫామ్ పాండ్స్ని ఆ, ము- ఆ, తీసి మనం పూర్తి చేశాం. ఖర్చు చేసిన మొత్తం దాదాపు పదివేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు. ఇదంతా ఒక సంవత్సరంలో, ఇంకా అవల కరెక్ట్గా చెప్పండి తొమ్మిది నెలలు. ఈ విధమైన పంచాయతీరాజ్ బలోపేతం కేవలం మైదాన ప్రాంతాల్లోనే కాకుండా గిరిజన ప్రాంతాల్లో కూడా పంచాయతీ విస్తరణం, అంటే panchayat extension to schedule areas PISA దీని కింద బలోపేతం చేసే దిశగా మొన్నే అడవి తల్లి బా బాటని కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఇందులో భాగంగా వెయ్యి ఐదు కోట్లతోటి ఆరు వందల ఒక్క అనుసంధానం లేని particularly vulnerable vulnerable tribal groups హ్యాబిటేషన్స్కు వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్లని కూటమి ప్రభుత్వం ఆ, నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, కేంద్ర మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సహకారంతో వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్డును కూటమి ప్రభుత్వం మంజూరు చేసింది. పంచాయతీరాజ్ వ్యవస్థల్లో పరిపాలనాపరమైన పునర్నిర్మాణం, ఇతర సంస్కరణలు తీసుకురావటం, డివిజన్ లెవెల్ డెవలప్మెంట్ ఆఫీసర్ పోస్టులని బలోపేతం, పరిపాలనా పునర్వ్యవస్థీకరణ చేయడం జరిగింది. చాలా సమర్థవంతంగా సంస్కరణలు తీసుకొస్తున్నాం. అంటే చాలా కొన్ని ఏమో ఇబ్బందికరంగా ఉన్నాయి, కొన్ని ఒక ఆర్డర్లో లేవు. అందుకని ప్రత్యేకించి పంచాయతీరాజ్ బాగు కోరుకున్న చాలామంది వెంకటకృష్ణ గారు లాంటి అధికారులు కానీ, శశిభూషణ్ గారు లాంటి అధికారు మన ఉన్నతాధికారులు కానీ, వీళ్ళందరూ కూడా ఇది సమర్థవంతంగా తీసుకెళ్లి క్యాబినెట్ దాకా అప్రూవల్ కూడా జరిగింది. So it will be more transparent and more effective.